Hello friends, welcome back to our channel. ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. మనలో చాలా మందికి చిన్నప్పుడు నుంచి ధనవంతులుగా ఉండాలి అనుకుంటారు. ఏమీ చేయకుండానే కోటీశ్వరుడు కావాలనుకుంటున్నారా? నమ్మశక్యంగా లేదు కదూ? ఇది నిజం. 10 రూపాయల నోటు మీ దగ్గర ఉంటే ఇంట్లో కూర్చొని కోటీశ్వరులు అవ్వొచ్చు. మీ వద్ద 10 రూపాయల నోట్లు ఉంటే మీకు పూర్తి 10 లక్షల రూపాయలు ఎలా లభిస్తాయో ఈ రోజు నేను మీకు చెప్తాను. చాలా మంది వద్ద పాత నాణేలు ఉన్నందున వారు ధనవంతులు అవ్వొచ్చు. 10 రూపాయల నోటు మీ దగ్గర ఉంటే ఇంట్లో కూర్చుని కోటీశ్వరులు అవ్వొచ్చు. ఈ సమయంలో మీకు అదనపు డబ్బు సంపాదించడానికి మంచి అవకాశం ఉంది. మీరు కేవలం 10 నోటుతో సంపాదించవచ్చు. దీనికోసం మీరు ఎటువంటి వ్యాపారం లేదా ఉద్యోగం చేయవలసిన అవసరం లేదు. భారతదేశంతో సహా అనేక ప్రాంతాల్లో కరెన్సీ సేకరణను ఇష్టపడే వ్యక్తులు ఉన్నారు. భారతీయ కరెన్సీ యొక్క 10 రూపాయల నోటు గురించి దశల వారీ గైడ్ ఇక్కడ ఉంది. దీని నుండి మీరు వేల నుండి లక్షల వరకు సంపాదించవచ్చు. వైష్ణోదేవి నాణెం విలువ శ్రీమాత వైష్ణోదేవి మందిరం బోర్డు నాణెం విలువ చాలా ఎక్కువ. సంవత్సరం 2012 నాణెం మీద ఫోటో శ్రీమాత వైష్ణోదేవి, రంగు బంగారం, పుదీనా గుర్తు, బొంబాయి కలకత్తా ముఖ విలువ 10 రూపాయల నాణెం వర్గం పాత నాణెం అమ్మకం పాత నాణెం కొనుగోలుదారు పాత నాణెం మార్కెట్ పాత నాణేల ప్రదర్శన ధర 2,00,002 రూపాయి నాణెం విలువ పాత నాణెం అరుదైన నాణెం పాత నాణెం ధర రూపాయల నాణెం జాతీయ సమగ్రత ధర చాలా ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా రూపాయల పాత నాణెం విలువ చాలా ఖరీదైనది. ప్రభుత్వం వేలం పాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరానా ప్రకటిస్తోంది. అందులో 789 నెంబర్ గల పాత రూపాయి నోటుకు చాలా విలువుంది. ఈ నోట్ను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అరుదైన నోటుగా గుర్తించింది. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలంటే మాత్రం ఇది మంచి అవకాశం. కేవలం 5 రూపాయల నోట్ కాదు, 2, 5, 10, 100 ఇలా ఏ నోటు అయినా పర్వాలేదు. దానిపై 789 ఉంటే చాలు, భారీగా డబ్బు మీ సొంతం. ఇలాంటి నోట్లు ఉంటే అమ్ముకోవడానికి చాలా వెబ్సైట్ ఉన్నాయి. అలాంటి వెబ్సైట్స్లోకి వెళ్లి విక్రేతగా నమోదు చేసుకొని ఈ నోటు ఫోటోను మీరు ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేసి సెల్లో ఉంచవచ్చు. తర్వాత ఆసక్తిగల వ్యక్తులు మిమ్మల్ని సంప్రదిస్తారు. అప్పుడు మీరు అమ్ముకోవచ్చు. గవర్నర్ బిసి రామారావు సంతకంతో ఉన్న 100 రూపాయల నోటును 1,00,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన 1 రూపాయి నోట్ యొక్క సిరీస్ 1 నుంచి 6 వరకు ఉంటే ఈ నోట్ 2 లక్షలకు అమ్ముడవుతోంది. వెంకటరమణ సంతకం చేసిన 500 నోటును 10 లక్షలకు విక్రయిస్తున్నారు. ఈ నోట్స్ సీరియల్ నంబర్ 1 6తో మొదలవుతుంది. 10 రూపాయల నోటుపై సీరియల్ నంబర్ 1 నుంచి 9 వరకు ఉన్న నోట్ను 35,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ పాత నాణాలను మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద సమాచారంలో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజీ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజీలో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి అప్ని డౌన్లోడ్ చేయండి. అప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తరువాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.